Lakshmi ఎవరు? మొన్నొచ్చిన అమ్మాయిగా? లక్ష్మణ్ణయ్య అంటే మధుమూర్తేగా? ఐసి, అతనికి నీకు మధ్య ఇంత గ్రంథం నడిచిందనమాట. నన్ను కేవలం నా డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను ఎప్పటికైనా ఒప్పుకుంటావా? ఇన్నాళ్ళు మహానటిలా అమాయకత్వం నటించి మా తాతయ్యని మోసం చేశావు. అటు నీ తమ్ముడు చదువుకి ఇటు నీ సర్వ సౌఖ్యాలకి ఏ లోటు లేకుండా అన్నీ చక్కగా సర్దిద్దుకున్నావు. ఇప్పుడు దీనికే సమాధానం చెప్తావు, దీనికే సమాధానం చెప్తావు.
మీకు తెలీదు, దాని గురించి మీకు తెలీదు. ఆ ఉత్తరం ఇవ్వండి.
అంత తేలిగ్గా ఇస్తానా? ఇక ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకేం చేస్తావు? ఇప్పుడు ఈ ఉత్తరం మా తాతయ్యకి చూపించారంటే ఈ క్షణమే నిన్ను మెడబెట్టి బయటికి కట్టేస్తాడు.
ఆయన మీలాంటి మనసు లేని పాషాణం కాదు. నేను చెప్పింది అర్థం చేసుకోగలరు. నాకు ఆ భయమేమీ లేదు.
నీకెందుకుంటుంది భయం? నీ తీయటి మాటలతో మా తాతయ్య మనసుకు మబ్బు తెరలు కప్పించగలవు. ఈ ఉత్తరం తాతయ్యకి ఇస్తాననుకున్నావా? నో, నెవర్. ఇది నా దగ్గరే ఉంచుకుంటాను. దీని ఆధారంగా నీకు విడాకులు ఇవ్వటం సులభం. నీ ప్రవర్తన మంచిది కాదని, పెళ్లికి ముందే నీకు మధుమూర్తికి సంబంధం ఉందని, నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావని కోర్టులో కేసు బనాయిస్తాను, కేసు బనాయిస్తాను. I won't give I won't give this letter. ఏమైనా సరే ఈ ఉత్తరం ఈ ఉత్తరం నీకు అందనివ్వను. ఏది ఏమైనా సరే నో నో, ఈ ఉత్తరం నీకు అందనివ్వను.
నా కంఠంలో ప్రాణం ఉండదని నీకు ఆ ఉత్తరం దక్కనివ్వను.
Rosie, I love you Rosie, I love you Rosie, please don't leave me Rosie. నన్ను వదిలిపెట్టదు రోసీ, రోసీ నన్ను వదిలిపెట్టదు రోసీ, ప్లీజ్ ప్లీజ్. గిరిజ, నువ్వా? Sorry, I'm sorry.
గిరిజ, దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో. దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో. Please please.
పొద్దస్తమాన ఈ పాపిష్టంలో రాసే వాళ్ళకి పని లేదు, ఈ చదివే వాళ్ళకి అంతకన్నా పని లేదు.
చదువుకుంటే మీరేం పోయింది? ఇంట్లో పని పూర్తి చేశాను, చదువుకుంటున్నాను.
అబ్బో, మహా చదివే బియ్యే చదివేనని పెద్ద పొగరు, పెద్ద ఇంగ్లీష్ చదువులు ఎందుకు తగలైనా?
ఇదిగో అనవసరంగా నోరు బారేసుకున్నారంటే
ఏం చేస్తావే? కొడతావా? కొట్టు చూద్దాం.
నేనంత పశువులు కదలండి.
అంటే అంటే నీ ఉద్దేశం నేను పశువునా?
నేను అన్నానండి.
ఇప్పుడు నువ్వే కదా అన్నావు.
ఏమన్నానండి? ఏమన్నాను?
ఇదంతా వాడిచ్చిన అరుసు.
అవునండి,
రాని
ఏమి తెలుసున్నారండి?
ఇవాళ ఇవాళ ఆయన రాని
కొడకా కొడకా, ఏమిటది ఏమిటది?
పొద్దునే చేసుకున్నారు.
అదే ఏం లేదు, మీ ఆవిడ మా ఆవిడ కలిసి రహస్యాలు మాట్లాడుకుంటున్నారు.
చెప్పు చెప్తానే కొడతానండి.
ఎప్పటి నుంచి ప్రారంభమైంది ఈ సంగ్రామం?
ఇప్పుడే అనుకుంటా రెండో రోజులు జరుగుతుంది.
మొత్తం ఎన్ని ఏళ్ళు ఉంటుంది?
పదహారు.
అమ్మ నాయనోయ్, పదహారు ఏళ్ళు అయ్యేసరికి మన భోజనానికి మాడిపోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం?
సినిమాకి వెళ్తే
బాగానే ఉంటుంది.
మరి త్వరగా బయలుదేరు. త్వరగా వచ్చిందన్నా.
Rosie, I love you Rosie, I love you Rosie, please don't leave me Rosie. నన్ను వదిలిపెట్టదు రోజీ, రోజీ నన్ను వదిలిపెట్టదు రోజీ, ప్లీజ్ ప్లీజ్.
అమ్మాయి గారు, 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 తొందరగా రండమ్మా.
ఏమిటాయనా?
పెద్దబాబు గారు ఎంత పిలిచినా పలకడం లేదు, నాకు భయంగా ఉంది. డాక్టర్కి ఫోన్ చేద్దరుగా రండమ్మా, రండమ్మా, రండి. చూడండి అమ్మా, చూడండి, పెద్దబాబు గారు మనకి అన్యాయం చేసిపోయారమ్మా, అన్యాయం చేసిపోయారు.
చందు, ఇదిగో మీ తాతయ్య రాసిన వీలునామా చదువుతున్నాను విను. నా స్వార్జితమైనటువంటి పైన ఉదాహరించిన ఆస్తి యావత్తు చందు గిరిజల సంతానానికి చెందుతుంది. వాళ్ళిద్దరికీ ఆస్తి అనుభవించడం తప్ప దాన విక్రయాల హక్కులు ఏమీ ఉండవు. చందు గిరిజతో సరిగా కాపురం చేయకపోతే అతనికి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఆపు చేసే అధికారం గిరిజకు ఉంటుంది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా కాపురం చేసి పిల్లల కని నా వంశ పరువు ప్రతిష్టలు నిలపగలరని నా నమ్మకం.
What nonsense! ఇది మా తాతయ్య రాసిన విలేనా?
వ్రాసి తానే స్వయంగా రిజిస్టర్ చేయించాడు.
My God! నన్ను గిరిజ కొంగు ముడేసి నా కాళ్ళు చేతులు కట్టిపడేస్తేనే వెళ్ళిపోయాడు.
ఆవేశపడకు చందు, అతను ఏ పని చేసినా అంతా నీ మంచి కోసమే చేశాడు.
మంచి ఏమిటి మంచి? ఇక నుంచి నాకు రూపాయి కావాలన్నా భిక్షాందేహి నేను పోయి ఆవిడగా నేర్చించాలి. ఇదేనా ఇదేనా తాతయ్య నాకు చేసిన మంచి? ఇదంతా గిరిజ గిరిజ చేసిన మోసం.
పాపం గిరిజకి ఈ విల్లు గురించే తెలియదురా. ఇదిగో తాతయ్య నీకు రాసిన ఉత్తరం. <laughs>
చందు, ఇలా విల్లు వ్రాశానని కోపంగా ఉందా? నీ మంచి కోసమే ఇలా వ్రాశాను. గిరిజ నువ్వు అన్యోన్యంగా కాపురం చేసి నీ కడుపున నాలుగు కాయలు కాస్తేనే నాకు ఆత్మశాంతి. చందు, నేను నీకు బిడ్డగా పుట్టాలనుంది. నీ మెడ మీద పడి గెంతుతూ నీ చేతులతో పట్టి ఎగరేస్తుంటే కిలకిలా నవ్వుతూ పెరగాలనుంది. అప్పుడు నా గురించే నాకు మా తాత ఎలా ఉండేవాడు అని చెబుతావేమో. ఎంత తీయని ఊహ. తప్పకుండా నీ బిడ్డగానే జన్మిస్తాను. చందు, గిరిజ చాలా మంచి పిల్లలు, ఆవిడ మనసు నొప్పించుకో. ఇదే నా ఆఖరి కోరిక, గుర్తుంచుకో. ఆశీస్సులతో తాతయ్య.
తాతయ్య కోరిక నెరవేర్చు నాయన.
నెరవేర్చాలని ఉంది, కానీ కానీ ఆనాడు.